అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా మనము అర్చిస్తాం ఇక శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఓం ప్రకృత్యై నమ వికృత్యై నమ విద్యాై నమ ఓం సర్వూతహితప్రదాయ నమ ఓం శ్రద్ధాయ నమ ఓం విభూత్యై నమ సురభ్యై నమ పరమాత్మ ఓం వాచ నమ ॐ पद्मालयायै नमः ॐ पद्मायै नमः ॐ शुच्यै नमः ॐ स्वाहायै नमः ॐ स्वधायै नमः ॐ सुधायै नमः ॐ धन्यायै नमः ॐ हिरण्मयै नमः ॐ लक्ष्म्यै नमः ॐ नित्यपुष्टायै नमः ॐ विभावर्यै नमः ॐ आदित्यै नमः ॐ दित्यै नमः ॐ दीप्तायै नमः ॐ वसुधायै नमः ॐ वसुधारिण्यै नमः ॐ कमलायै नमः ॐ कान्तायै नमः ॐ ॐ कामाक्ष्यै नमः ॐ क्रोधसम्भवायै नमः ॐ अनुग्रहप्रदायै नमः ॐ बुद्धये नमः ॐ अनगायै नमः ॐ हरिवल्लभायै नमः ॐ अशोकायै नमः ॐ अमृतायै नमः ॐ दीप्तायै नमः ॐ लोकशोकविनाशिन्यै नमः ॐ धर्मनिलयायै नमः ॐ करुणायै नमः ॐ लोकमात्र्यय नमः ॐ पद्मप्रियायै नमः ॐ पद्महस्तायै नमः ॐ पद्माक्ष्यै नमः ॐ पद्मसुन्दर्यै नमः ఓం పద్మోద్భవా ఓం పద్మముఖ్యై నమ పద్మనాభప్రియాయ నమ ఓం రమాై నమ పద్మమాధరాయ ఓం దేవ్యై నమ ఓం పద్మిన్య నమ పద్మగంధిన్య నమ ఓం పుణ్యగంధాయ నం సుప్రసన్నాయ ప్రసాదాభిముఖ్యై నమ ఓం ప్రభాయ నమ్మ ఓం చంద్రవదనాయ నమ్మ ఓం చంద్రాయ నమ్మ ఓం చంద్ర సహోదరి చంద్రసోదర్య నమ చతుర్భుజాయై నమ్మ ఓం చంద్రూపాయ నమ ఓం ఇందిరాయన ఓ ఇందూశీతలాై నమ ఆహ్లాదజనన్య నమ పుష్ట నమ శివా నమ ఓం శివకర్య నమ సత్యమ విమలాయ నమ్మ ఓం విశ్వజనన్య నమ తుష్ట్యై నమ దారిద్ర్యనాశి నమ ప్రీతిపుష్కరిణ్యై నమ శాంత నమ్మ ఓం శుక్లమాళ్యాంబరాయ నమ ఓ శ్రియ నమ భాస్కర్య నమ్మ ओ बिल्वनल नमः ओम वरारोहाय नमः ओम यशस्वि नमः ओम वसुंधराय नम ओं उदारांगा नम ओं हरिण्य नमः ओम हेमि नमः ओम धनधान्यकर्य नमः ओम सिद्ध्य नमः ओम स्त्रैण सौम्याय नमः ఓం శుభప్రద నమ నృపవేష్మగదానందాయ నమ్ ఓం వరలక్ష్మ్యై నమ్మ ఓం వసుప్రదాయ నమ్ ఓ శుభాయ హిరణ్య హిరణ్యప్రాాయ నమ్మ ఓం సముద్రతనయాయ నమ్మ ఓం జయాయ నమ మంగళాదేవ్యై నమ్మ ఓం విష్ణువక్షస్థలస్థిత నమ్మ ఓం విష్ణుపత్ై నమ ప్రసన్నాక్ష్మ్యై నమ్మ ఓం నారాయణసమాశ్రిత నమ్మ ఓం దారిద్ర్యధ్వంసిన్య నమ్మ ఓ ద్యై నమ్మ ఓం సర్వోపద్రవారి నమ్మ ఓం నవదుర్గాయన ఓం మహాకాళ్యై నమ బ్రహ్మవిష్ణు శివాత్మికాయ నమ ॐ त्रिकालज्ञानसम्पन्नायै नमः ॐ भुवनेश्वर्यै नमः ॐ महालक्ष्मीदेव्यै नमः